అనంతపురం జిల్లాలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం స్వచ్ఛాంధ్రపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు.
సీట్లు ఉన్నాయి. కలెక్టర్ గారు
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ ఈ మంత్లో ఈసారి వినూత్నంగా ఇరవై ఏళ్ళ యువకుడు ఎలాగైతే ఆలోచిస్తున్నాడో మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు డెబ్బై ఐదేళ్ల వయసులో కానీ ఇలా ఆలోచిస్తున్నాడు. దేనికంటే ఈ వేస్ట్ అనేది ఇంతవరకు ఎవరు ఊహించని విధంగా ఈ వేస్ట్ని కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వేస్ట్ ఈ వేస్ట్కి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఒక ఇది పెట్టడం జరిగింది. అలాగే.